ఈ రోజుల్లో చాలామంది ఓవర్ తో బాధపడుతున్నారు ఈ అధిక బరువు కారణంగా అనేక సమస్యలు తలెత్తుతున్నాయి అయితే వీటికి కారణం నైట్ టైంలో ఈ ఐదు ఫుడ్స్ అస్సలు తినకండి రాత్రిపూట మీరు ఏం తింటున్నారు అనే దాని మీద మీ బరువు పెరగడమా లేదా తగ్గడం అనేది ఆధారపడి ఉంటుంది రాత్రి సమయంలో ఈ ఐదు ఫుడ్స్ తింటే మీ శరీరంలో ఫ్యాట్ స్టోరేజ్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది మొదటిది వైట్ రైస్ వైట్ రైస్ వైట్ బ్రెడ్ पास्ता न्यूडल्स వీటిలో కార్బోహైడ్రేట్స్ విపరీతంగా ఉంటాయి రాత్రి పూట ఇవి తింటే మీ బాడీలో ఫ్యాట్ స్టోరేజ్ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది వైట్ రైస్ కి బదులుగా బ్రౌన్ రైస్ ఓట్స్ వంటివి తినండి రెండవది ఐస్ క్రీమ్స్ కేక్స్ మరియు స్వీట్స్ ఇవి తింటే మీ ఆరోగ్యానికి చాలా డేంజర్ రాత్రిపూట ఇవి తింటే మీ బాడీలో ఇన్సులిన్ పెరిగి ఫ్యాట్ స్టోరేజ్ అనేది ఎక్కువ అవుతుంది రాత్రి ఇవి తింటే తొందరగా డయాబెటీస్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది మూడవది జంక్ ఫుడ్స్ మరియు ఫ్రై ఐటమ్స్ చిప్స్ మరియు ఫ్రెంచ్ ఫ్రై ఫ్రైస్ బర్గర్ ఫిజ్జా వంటివి రాత్రి తినకండి రాత్రి జంక్ ఫుడ్ తినడం వల్ల స్లీపింగ్ ఇష్యూస్ మరియు నిద్ర సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఇక నాలుగోది స్పైసీ అండ్ ఆయిల్ ఫుడ్స్ స్పైసీ కర్రీస్ మరియు పికిల్స్ రాత్రిపూట తింటే మీకు ఎసిడిటీ మరియు గ్యాస్ సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇక ఐదోది ఆల్కహాల్ మరియు కూల్ డ్రింక్స్ ఇవి తాగితే మీ ఆరోగ్యానికి మీరే నాశనం చేసుకున్నట్టు కాబట్టి రాత్రిపూట ఈ ఐదు విషత్వ తూల్య ఆహారాలు తీసుకోవడం నుండి చాలా జాగ్రత్తగా ఉండండి మరియు వీటికి దూరంగా ఉండండి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి